Nikhil, Tejaswini Gowda వీరిద్దరి బంధుత్వం ఎలాంటిది అంటే అన్నా చెల్లెల అనుబంధం. వీరి బంధం కోసం మనం ఎవరు కూడా చెప్పుకోనవసరం లేదు. అయితే రాఖీ అనేటప్పటికీ తేజస్విని గౌడ మొదటిగా నిఖిల్కి రాఖీ కడుతూ వచ్చేస్తూ ఉంది. అయితే ఇక్కడ వీరిద్దరు అన్నా చెల్లెలి అనుబంధం. ఈ రోజు తేజస్విని గౌడ తన అన్న అయిన నిఖిల్ కోసం ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చింది. అయితే ఇక్కడ కావ్య కూడా తేజస్వినికి మంచి స్నేహితురాలు. అయితే వీరిద్దరి మధ్య బంధం అనేది చెప్పుకోనవసరం లేదు. అయితే ఇక్కడ నిఖిల్, కావ్య, తేజస్విని అలానే అమర్దీప్ వీరంతా కూడా మంచి స్నేహితులనే చెప్పాలి. అయితే ఈరోజు తేజస్విని కూడా చాలా ఎమోషనల్తో పాటు నా అన్న అయినా అలానే నా వదిన కావ్య ఇద్దరు కూడా కలిసి ఉండాలి, వీరు విడిపోతున్నారు అంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. అయితే చాలామంది అభిమానులు మాత్రం వీరిద్దరు కలవాలి, కావ్య నిఖిల్ కలవాలి అంటూ చెప్పుకొస్తున్నారు. కానీ వీరిద్దరి మధ్య బంధం చూస్తూ ఉంటే ఇద్దరు చాలా దూరం అయిపోతున్నారని అనిపిస్తూ ఉంది. అయితే వీరిద్దరి మధ్య ఆ బంధం అనేది మనం దగ్గర చెయ్యాలి, ఎలా చేయాలో ఏమీ అర్థం కావడం లేదు. కానీ వీరిద్దరూ మాత్రం దగ్గర అవ్వాలి. ఇప్పుడు చిన్ని సీరియల్లో కావ్య వదిన కోసం నిఖిల్ అన్న అయితే ఎంట్రీ ఇచ్చేశారు. మరి నిఖిల్ అన్న కావ్య వదినికి దగ్గర చేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నాడా లేకపోతే దూరం అవుతారా అన్నది మనం చూడాల్సిందే అంటూ కన్నీరు పెట్టుకుంటుంది తేజస్విని గౌడ.